బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ ను బద్నాం చేయడానికి అని ఎల్లారెడ్డిపేట బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు వరస కృష్ణహరి అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన బ్యారేజ్ల నిర్మాణంపై అనేక ఆరోపణలు చేస్తూ సిబిఐ విచారణ జరిపించాలని రాష్ట్ర ప్రభుత్వం కోరడాన్ని నిరసిస్తూ మంగళవారం రోజున ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీని మా అధినాయకుడు కేసీఆర్ ను బద్నాం చేయడానికి కాళేశ్వరం ప్రాజెక్టుపై సిబిఐ ఎంక్వైరీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, ప్రభుత్వం ఏర్పాటై ఇరవై నెలలు గడుస్తున్నా కనీసం కుంగిన పిల్లర్లకు మరమ్మతులు చేపట్టకపోవడం ఆ ప్రాంత రైతులను మోసగించడమే అన్నారు. తక్షణమే సిబిఐ ఎంక్వైరీ చర్యలు నిలుపుదల చేయాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎల్లారెడ్డిపేట మండల అధ్యక్షుడు వరుస కృష్ణహరి, సెస్ డైరెక్టర్ మండల పార్టీ అధ్యక్షులు వరుస కృష్ణహరి, సీనియర్ నాయకులు అందె సుభాష్, గుల్లపల్లి నరసింహారెడ్డి, గుండాడి వెంకటరెడ్డి, మీసం రాజయ్య, పందిళ్ల పరశురాములు, సీత్యానాయక్, బాలాగౌడ్, ఎలగందుల నరసింహులు, బండారపు బాలరెడ్డి, ఎడ్ల సందీప్, హాసన్, తిరుపతి నాయక్, సుధాకర్ రావు, మధు, దేవరాజు, నాగరాజు, అనిల్, ప్రమోద్, శివ తదితరులున్నారు.
ప్రభుత్వం అంతా కలిసి మా మా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తేవడానికి ప్రయత్నిస్తున్నారు. అక్కడ ప్రజలందరికీ తెలుసు మా కేసీఆర్ గారు ఏం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టుతో తెలంగాణ ఎంత అభివృద్ధి చెందిందో, ఎంత పంట పండుతుందో రైతాంగం అందరికీ కూడా తెలుసు. మా ఎంబడ రైతాంగం ఉంది, ఆడపడుతున్నారు, సబ్బండ వర్ణాలు తెలంగాణ ఉద్యమంలో ఎట్లా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగనే ఉన్నారు. దమ్ముంటే ఇప్పుడు స్థానిక ఎలక్షన్ పెట్టు, మేము ఏ రకంగా మీకు సమాధానం చెప్తామో చూపిస్తాం. ఖబర్దార్ బిడ్డ రేవంత్ రెడ్డి గారు, మా కేసీఆర్ కూడా ఒక్క మాట అంటే బాగుండదని చెప్తున్నాం. ఎందుకంటే నువ్వు పెద్దవాడే ఉండా కూడా చిన్నవాడితో మాటలు పడే పరిస్థితి తెచ్చుకుంటున్నావు. మేము అనాల్సిన అవసరం లేదు. కాబట్టి మా గౌరవ కేసీఆర్ను గౌరవిస్తేనే నిన్ను మేమేమైనా గౌరవించవలసిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి కేసీఆర్ చేసిన అభివృద్ధిని ఓర్చుకోలేక, నీ అడ్డమైన మాటలతోని నీకు పాలన ప్రభుత్వం తెలియలేక ఇవన్నీ మాట్లాడుతున్నావు. ఎందుకంటే ఇక్కడంతా కూడా ప్రజానికం ఈ నీళ్ళు ఎట్లా వచ్చినాయి, ఈ కాలువలు ఎట్లా అయినాయి, ఈ డ్యామ్లు ఎట్లా అయినాయి, ఇవన్నీ కూడా ఎట్లా అయినాయి ప్రతి వారికి ప్రతి వాళ్ళకి తెలుసు. ఇప్పుడు చూసినట్టయితే ప్రతి చెరువు నిండిందంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ నీళ్ళతో. మిడిమానేరుకు నీళ్ళు వచ్చినాయంటే ఎట్లా వచ్చాయి? నువ్వే కదా అక్కడ ఖరాబ్ అయిందా నువ్వంటావు, ఎత్తిపోతలు చేస్తుంటావు. ఏడికెళ్ళి వచ్చినాయి? కాళేశ్వరం ప్రాజెక్టు నుంచే నీళ్ళు వచ్చాయి. కాబట్టి ఇవన్నీ ఆలోచించి మీరందరూ కూడా ఒక కాంగ్రెస్ పాలకులారా మీ ఖబర్దార్ చెప్తున్నాం, తెలంగాణ వాసులైతే మా తెలంగాణ కోసం పోరాడండి, కానీ ఆంధ్ర వాళ్ళతో పొత్తు పెట్టుకొని ఆంధ్ర వాళ్ళతో రాజకీయాలు చేస్తే మాత్రం ఖబర్దార్ మీ ఇంటికి వచ్చి తరిమి తరిమి కొడతాం. ఎందుకంటే కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ మనది. మన తెలంగాణ కోసం కష్టపడండి, మన తెలంగాణ ప్రజల కోసం కష్టపడండి, మన తెలంగాణ రైతాంగం కోసం కష్టపడండి, ఆడబిడ్డల కోసం కష్టపడండి. రైతాంగం బాగుంటే రాజ రాజ్యం బాగుంటుంది బాగుంటుంది అని చెప్తున్నాం. కాబట్టి దయచేసి ఇవన్నీ ఆలోచించి రేవంత్ రెడ్డి ముఖ్యంగా నువ్వు ఏ కమిషన్ ఇచ్చినా హరీష్ రావు సమాధానం చెప్తాడు. ఆయనకు దమ్ముంది, ధైర్యం ఉన్న లీడరు. అర్థమైందా? మా కేటీఆర్ గారు చెప్తారు, ఆయన దమ్మున్న లీడర్. మీ పది మంది ఇరవై మంది ఒకటైతే మా ఒక్క లీడర్ ఒకటిగా భావిస్తాం మా తెలంగాణలో. ఎందుకంటే ఉద్యమం నుంచి వచ్చి సంపాదించుకున్న తెలంగాణను గొప్పగా తీర్చిదిద్దుకోవాలని ఆశ మాకుంది. మీకు దొంగ దొంగ బుద్ధులు దొంగ చేతలు ఉన్నాయి కాబట్టి ఈ దొంగ చేతలు మానుకొని మా కేసీఆర్ గౌరవంగా మాట్లాడాల్సింది కోరుకుంటున్నాము.
కేసీఆర్ ఒక మాట అంటే కబద్దార్, జాగ్రత్తగా కాంగ్రెస్ నాయకులారా. జై తెలంగాణ.
పది మంది బౌలింగ్ చేస్తే ఒక్క హరీష్ రావు గారు అనే వ్యక్తి బ్రహ్మాండంగా వారికి ధీటుగా సమాధానం చెప్పి చెండి ఆడుకున్నట్టు ఆడుకున్న ఆ సందర్భంలో చేతగాని ప్రభుత్వము డిస్కషన్ పెట్టే ఓపిక లేక ఆరు వందల యాభై పేజీల బీసీ కమిషన్ ఘోష్ కమిషన్ రిపోర్ట్లలో ఒక్క దాంట్లో కూడా ఒక లక్ష రూపాయలు కూడా చీటింగ్ జరిగిందని చెప్పడానికి అవకాశం లేక చేతులు ఎత్తేసిన ప్రభుత్వము నిన్నటి రోజున సిబిఐ ఎంక్వైరీకి చేతగాని ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీకి ఆర్డర్ చేయడం అనేది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. దీని అందరం బీఆర్ఎస్ శ్రేణులతో పాటు రైతాంగం అంతా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. అపర భగీరథుడు కేసీఆర్ గారు గత ఆరు నెలలతో చెప్తా ఉన్నారు, ప్రతి రైతు, ప్రతి కార్యకర్త, ప్రతి లీడరు, ప్రతి సమాజంలో ఉన్నటువంటి మనుషులు, కాళేశ్వరం అనేది ఒక చిన్న ప్రాజెక్టు కాదు, పెద్ద ప్రాజెక్టు. దాంట్లో ఉన్న పెద్ద ప్రాజెక్టులో చిన్న మూలకు ఒక పిల్లర్ పడిపోతే దాన్ని రిపేర్ చేసి ఈరోజు రైతాంగానికి నీళ్ళు ఇవ్వాల్సిన అవసరాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం గమనించకుండా కక్ష సాధింపు చర్యలతోటి రెండు సంవత్సరాల కాలం పాటు సుమారుగా సమయం వేస్ట్ చేసి రెండు సంవత్సరాల కాలంలో దాన్ని రిపేర్ చేయకపోతూ పోతూ అడ్డగోలు పైసలు ఖర్చు పెట్టి కమిషన్ అని ఏర్పాటు చేసి ఆ కమిషన్ ఉన్న ఆరు వందల యాభై పేజీలలో ఒక్క పేజీలో కూడా కేసీఆర్ గారిని తప్పుపట్టే పరిస్థితుల్లో ఒక కేసీఆర్ ఒక్క దాంట్లో కూడా కేసీఆర్ గారు లక్ష రూపాయలు అవినీతి జరిగిందని చెప్పడానికి అవకాశం లేదు. చేతగాని ప్రభుత్వం నిన్నటి రోజున ఏదైతే హరీష్ రావు గారు మిమ్మల్ని అందరినీ పది మంది మంత్రులను చెండాడుకున్నాడో మీకు చేతగాని పరిస్థితుల్లో, మీకు ఏమి తోయని పరిస్థితుల్లో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కుమ్మక్కై చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోని మీరు అనవసరంగా సిబిఐ ఎంక్వైరీకి పిలిపించారు. ఏమయ్యేది లేదు, పోయేది లేదు. కేసీఆర్ గారు ప్రజల గుండెల్లో ఉన్న వ్యక్తి, గొప్ప అపిర భగీరథుడు. ఈరోజు కేసీఆర్ గారి ప్రభుత్వంలో రైతుల కోసం ఎంత చేసిన వాళ్ళు ఈరోజు రైతులు గమనిస్తూ ఉన్నారు. గత నెల రెండు నెలల కాలం నుంచి రైతాంగం అన్నమో రామచంద్రం అన్నట్టు, అన్నమో యూరియా అన్నట్టు తిరుగుతూ ఉంటే ప్రజలందరూ చీగొట్టే పరిస్థితి కాంగ్రెస్. చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం ఇయ్యాల వాళ్ళ చీగొట్లను ఇక్కడ ఉండి ఏమి చేయలేము, కనీసం సెంట్రల్ గవర్నమెంట్ కన్నా పంపిస్తే ఏమైనా జరుగుతుందేమో అని ఒక దురుద్దేశంతో, అత్యాశతోని ఈరోజు సిబిఐ ఎంక్వైరీ చేసింది. ఈ సిబిఐ ఎంక్వైరీలకు, ఉడతా బెదిరింపులకు వీటికి ఎవ్వడు బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కానీ భయ భయపడే ప్రసక్తి లేదు. వచ్చే రోజుల్లో మీరు అనవసరంగా చిల్లర మన పనులు చేస్తే ప్రజలందరూ సమాయత్తం చేసి తెలంగాణ రాష్ట్రంలో మిమ్మల్ని స్తంభింపజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. వచ్చే రోజుల్లో ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఏదైనా ఉంటే ప్రజలకు చేసే పని చేయండి, కాళేశ్వరం రిపేర్ చేయండి, యూరియా బ్యాగ్స్ తీసుకొచ్చి ఇవ్వండి. భవిష్యత్తులో మీరు ఇంకా ఈ వచ్చే పంట పంట కొనడానికి ప్రయత్నం చేయండి. ఇవాళ కొన్న వడ్లకు మీరు ఏదైతే బోగస్ హామీలు ఇచ్చారో ఐదు వందల రూపాయల కోసము ఏ గ్రామంలోకైనా కూడా రైతు అన్న ఐదు వందలు ఎప్పుడు వస్తాయి, అన్న ఐదు వందలు ఎప్పుడు వస్తాయి అంటే చెప్పలేని పరిస్థితి. అట్లాంటి మంచి కార్యక్రమాలు చేసి మంచి పేరు తెచ్చుకోండి తప్ప చిల్లర మల్లర కార్యక్రమాలు చేసి కక్ష సాధింపులతోని ఏమో చేస్తాం కేసీఆర్ గారు అంటే సూర్యుడు మిస్తే ముఖం మీద ఎట్లా పడుతుందో ఆ పరిస్థితి వస్తుందని మీకు సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా.